అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా సెలవుల మీద మరో అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. చూడండి, మనకి దసరా సెలవులను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 4వ తేదీ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే 4వ తేదీ నుంచి కూడా ప్రభుత్వ కళాశాలలో, అలాగే ఉన్నత పాఠశాలలో, ప్రాథమిక ఉన్నత పాఠశాలలో, అలాగే ప్రైవేట్ స్కూళ్ళు కూడా, కాలేజీలకు కూడా ఈ సెలవులే వర్తించాలని అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. అయితే అటు ప్రైవేట్ స్కూళ్ళు అయితే దీనికోసం అబ్జెక్షన్ అయితే పెడుతూ ఉన్నాయి. ఇప్పటికే వర్షాల కారణంగా అలాగే పండగల కారణంగా చాలా సెలవులు అయితే ఇచ్చారని, అయితే ఈ సెలవులను కుదించాలని అయితే వారైతే రికమెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క సెలవుల దినాల్లో ఎటువంటి ప్రైవేటు స్టూడెంట్స్ కానీ ప్రైవేటు కాలేజీలు కానీ ఎటువంటి క్లాసులు ఇలాంటివి ఏర్పాటు చేయొద్దని ప్రభుత్వం స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే వీళ్ళకి డిసెంబర్లో కల్లా సిలబస్ అవగొట్టాలని ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే 10th class ఉంటాయో వీరందరూ కూడా ప్రైవేట్ క్లాసులకి రావాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారన్నమాట స్టూడెంట్స్కి. సో దీన్నే ప్రభుత్వం వద్దకు తీసుకెళ్తున్నారు తల్లిదండ్రులు. విద్యార్థులకైతే సెలవులు అయితే ప్రకటిస్తున్నారు, కానీ ప్రైవేట్ క్లాసులు అంటూ వాళ్ళని మరలా స్కూల్కి రావాలని ఒత్తిడి చేస్తున్నారని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే తెలంగాణలో మాత్రం తక్కువ ఇలాంటి క్లాసులు జరిగినప్పటికీ 14 రోజులు సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది వారికి. ఆంధ్రాకి వచ్చేటప్పటికే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి యజమానులు మాత్రం ఈ యొక్క 12 రోజుల సెలవులు అనేది తీవ్రంగా ఖండించడం అయితే జరుగుతుందన్నమాట. సో చూద్దాం, మరలా గైడ్లైన్స్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.